హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మా ఏరియాలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలాగే ఏవోలు శాస్త్రవేత్తలు కలిసి మా ఏరియాలో ఒక వరి రకం అయితే ఇవ్వటం జరిగిందండి. అది ఈ సంవత్సరమే దాదాపు 120 ఎకరాల్లో రైతులు అయితే వేయటం జరిగింది. ఆ వరి రకం పేరు వచ్చేసి KNM 1638 అనే రకం అండి. ఇది సన్న రకము. అలాగే ఇది మనకి గవర్నమెంట్ నుండి బోనస్ కూడా రావడం జరుగుతుంది. ఈ విత్తనం వచ్చేసరికి చీడపీడలను కూడా మన నాటు రకాలతో పోతే ఇది కొద్దిగా తట్టుకుంటుంది అంటుందండి ఇక్కడ రైతులు అనటం జరిగింది. అలాగే మనం కూడా ఫీల్డ్ కూడా చూడటం జరిగింది. ఇది మనకి ఎలాంటి సమస్య ఉన్నా సరే మనకి అగ్రికల్చర్ వాళ్ళు మనకి అందుబాటులో ఉండటం జరుగుతుందండి. అందుకోసమే మా ఏరియాలో దాదాపు 120 ఎకరాల్లో అయితే రైతులు వేయటం జరిగింది. ఇప్పుడు ఆ ఫీల్డ్ ఎలా ఉన్నదనేది చూసి ఏవో గారి మాటలు, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ మాటలు, అలాగే అక్కడ ఉన్న రైతుల మాటలు కూడా మనం ఈ వీడియోలో అనేది
ఎక్స్పీరియన్స్ చూస్తే చాలా సంతోషం వేసిందండి. మనం ఒక విత్తనం ఇచ్చాము అంటే అది బాగుంటే మీకంటే ఎక్కువ మేము సంతోషపడాలి. బాగలేదనుకోండి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మేము ఇచ్చి మిమ్మల్ని ప్రాబ్లంలో పెట్టినట్లు అవుతుంది. కానీ ఫస్ట్ థింగ్ ఏంటంటే మా ఏవో గారికి thanks చెప్పాలండి. చెప్పగానే ఆ వెరైటీ తీసుకొని మీ విలేజ్ సెలెక్ట్ చేసి ఎవరెక్కడ వేస్తారు ఆలోచించి మీ విలేజ్ సెలెక్ట్ చేసి మా ఏఈఓ వాసంతి కూడా చాలా పాజిటివ్గా తీసుకొని మీ అందరికి కూడా కమ్యూనికేట్ చేసి ఇమ్మీడియట్గా విత్తనం మీకు ఇచ్చిన అంతట్లో బాగుంది అని అందరు తెలియజేయడం జరిగింది. సాంబ మసూరి కంటే కూడా బాగుంది అని కూడా అన్నారు అందరు కూడా. సో అప్పుడప్పుడు ఇట్లా కొత్త వెరైటీలు ఇచ్చినప్పుడు మీరు కూడా వేసుకుంటే అంటే బాగుండాలి అనే కోరుకుంటున్నాం. వెరైటీ మారిస్తే మంచిదండి. ఊరికే బీపీటీ వేసుకుంటున్నాం కదా, దట్టు ఇప్పుడు సన్నాల కిందకు వస్తుంది, మీకు బోనస్ కూడా వస్తుంది అంతే కదండి రెడ్డి గారు. ఏమైనా ఇబ్బంది లేదు కదా మార్కెటింగ్ తరఫున, మీ పీపీసీ సెంటర్ తరఫున అయితే ఏం లేదు కదా? ఓకే, చీడపీడలు కూడా తక్కువ వచ్చినాయి అన్నారు. సో సంతోషించదగిన విషయం అండి. ఇంకా ప్రాబ్లమ్స్ కూడా కంపారిటివ్లీ మీకు సాంబ మసూరి కంటే తక్కువే వచ్చినాయి, చీడపీడలు కూడా తక్కువే వచ్చినాయి. తర్వాత ఫర్దర్ కూడా మళ్ళీ ఏమైనా ఛాన్స్ ఉంటే సార్ మాకు అలాట్ చేయండి సార్, మా వైరా డివిజన్కి, వైరా మండలికి అలాట్ చేస్తే మళ్ళీ ఫర్దర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
కుకింగ్ టెస్ట్ యూనివర్సిటీ వెరైటీస్ అన్నింటిలో కూడా సాంబ కంటే బాగు, సాంబ అంటే మన బీపీటీ తర్వాత కుకింగ్ టెస్ట్ ఉన్నది ఇంతవరకు ఏది లేదు. కానీ కుకింగ్ టెస్ట్ 1638 చాలా బాగుంది. దానివల్ల కూడా 1638 సైడ్ మనం పోవటానికి పోవచ్చు. ఇకపోతే ఈ కార్యక్రమంలో ఇచ్చేసిన రైతు సోదరులందరూ.